అపోస్తుల కార్య గ్రంథంలో వారు చేతులుంచి ప్రార్థించినప్పుడు వారు పరిశుద్ధాత్మను వరమును పొందటం చూస్తూ ఉన్నాం. సో మరి చేతులుంచి ప్రార్థించినప్పుడు దేవుని వరం పొందటాన్ని, ఆ, ప్రయత్నం చేయటాన్ని, ఈ రెండింటిని ఎలా అర్థం చేసుకోవాలి?
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, there is an internal reality and an external symbolism. అంతర్గత వాస్తవత, బయట సూచన ప్రాయం. మారు మనసు పొందకుండా బాప్తీసం తీసుకుంటే పరలోకంకి వెళ్తారా? ఎవరు ఎవరు? కాబట్టి మారు మనసు ముఖ్యం, బాప్తీసం అనేది డిక్లరేషన్. అదేవిధంగా నూనె నెత్తి మీద పోసి ప్రార్థన చేయండి అన్నప్పుడు దేవుని మీద ఉన్న విశ్వాసం ముఖ్యం, ప్రార్థన ముఖ్యం, కానీ నూనె సూచన ప్రాయం. అదేవిధంగా చేతులుంచటం అనేది కూడా సూచన ప్రాయం. అప్పట్లో ఈ విధంగా చేతులుంచటం అనేది దేవుడు వాళ్ళకిచ్చినటువంటి ఆధిక్యతకు సూచన, దేవుడు వాళ్ళకిచ్చినటువంటి నడిపింపుకు సూచన, ఎదుటి వ్యక్తి యొక్క సిద్ధపాటుకు సూచన. అది పనిచేసినాయి. కాబట్టి చెయ్యి ప్రాముఖ్యం అనుకుంటే పొరపాటు, పిలుపు ప్రాముఖ్యం, అభిషేకం ప్రాముఖ్యం, లోన నిర్ణయం ప్రాముఖ్యం. అయితే దాన్ని కంటికి కనబడదు కాబట్టి తోసిపుచ్చేసి నేను చేసి ప్రార్థన చేస్తే అవుతుంది అని అంటం అనేది గర్వానికి సాదృశ్యం, అది తప్పు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సో హస్త నిక్షేపణ గురించి, అంటే ఈ కుంటం ఎడ్వర్డ్ విలియమ్స్కి బేసిక్ బైబిల్ తెలియదు. హస్త నిక్షేపణ గురించి అతను అడిగినటువంటి మాటకు ఎటువంటి సమాధానం చెప్పలేక తప్పించుకున్నటువంటి వ్యక్తి. ఈ హస్త నిక్షేపణ అనేది అసలు దీని గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేది మనము క్లియర్గా తెలుసుకుందాం. అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఐదో వచనంలో, ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకున్నవాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రోకానోరు, నీకానోరు, తీమోను, ఫెర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడైన అంత్యోకయను వారు అను నికోలోస్ అను వారిని ఏర్పరచుకున్నారు. వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించిన మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. స్తెఫను కృపతోనూ బలముతోనూ నింపబడిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. ఈ యొక్క హస్త నిక్షేపణ అనేది ఒక అపోస్తులకు మాత్రమే ఇవ్వబడింది.
ఈ యొక్క పరిచారకులు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొని వచ్చి అపోస్తుల ముందు నిలబెట్టినప్పుడు, వాళ్ళు ప్రార్థన చేసి చేతులు ఉంచినప్పుడు అప్పుడు వీరికి కృపావరాలు అనేవి వచ్చినాయి. ఈ కృపావరాలు అనేవి ఎలా వచ్చాయి? అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా. ఈయన ఏమంటాడంటే కుంటము, ఈయన నమ్ముతాడంట. ఏమని నమ్ముతాడు? కొంతమంది కృపావరాలు లేవంటారు, స్వస్థత వరాలు లేవంటారు, అయితే కొంతమంది ఉన్నాయంటారు. ఈయన రెండు వర్గాలుగా ఉంటాడంట, అటు ఇటు. మీరు ఆలోచించండి, ఆ వీడియో చూడండి, రెండు వర్గాలుగా ఆయన ఉంటాడంట. అంటే మళ్ళీ స్వస్థతలు ఉంటాయంట ఆయన చెబుతాడు. స్వస్థతలు ఉంటే మళ్ళీ మళ్ళీ స్వస్థతలు ఉంటే స్వస్థతలు చేయాలి కదా, ఆయన అయితే స్వస్థతలు చెయ్యడు. అయితే ఈ కృపావరాలు అనబడినది అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా మాత్రమే ఈ వరాలు అనేవి ఉన్నవి. ఒకవేళ ఇవి హస్త నిక్షేపణ అనేది అపోస్తులు తప్ప ఎవరికి అధికారము లేదు. ఎందుకంటే ఇంకొక లేఖనం చూస్తే అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహానును యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవని మీద ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తీసం మాత్రము పొంది ఉండిరి. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచుటగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. ఈ ఫిలిప్పు సమరయుల వారికి దేవుని వాక్యం చెప్పాడండి. దేవుని వాక్యము చెప్పినప్పుడు వాళ్ళు బాప్తీసం పొందాడు, కానీ పరిశుద్ధాత్మ రాలేదు. యోహాను పేతురు జెరూషలేములో నుంచి అప్పుడు వీరు చేతులుంచినప్పుడు వీళ్ళు పరిశుద్ధాత్మను పొందారు. బైబిల్ గ్రంథములో అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయంలో కానీ, ఎనిమిదో అధ్యాయంలో కానీ, ఆరో అధ్యాయంలో కానీ, తిమోతికి రాసినటువంటి పత్రికలో కానీ, రెండో పత్రిక ఆరో వచనంలో కానీ అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా మాత్రమే కృపావరాలు ఉన్నాయి. అందరికీ శక్తి లేదు. ఎవరంటే వాళ్ళు ఈ చేతులు ఉంచటం అనేది లేదు. అయితే ఈయనకు ఎటువంటి అవగాహన లేదు, కృపావరాల గురించి ఎటువంటి అవగాహన లేకుండా ఈయన ఏమంటాడంటే స్వస్థతలు జరుగుతాయని ఈయన నమ్ముతాడంట. అటు ఇటు కాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్తాడంట, వీళ్ళ దగ్గరికి వెళ్తాడంట, ఉన్నాయని నమ్ముతాడంట కృపావరాల గురించి. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండో వచనంలో, మారు నిమి మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తీసం ఇచ్చుతున్నాను, అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రును కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తీసం ఇచ్చును. ఈ అపోస్తులకి ఈ యొక్క వరము పరిశుద్ధాత్మలో వాళ్ళు బాప్తీసం పొందారు. అందుకని అపోస్తులు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి హస్త నిక్షేపణ ద్వారా. అపోస్తులకు ఆ అధికారం ఉన్నది. అంతేగాని అపోస్తులు చేతులుంచితే పరిశుద్ధాత్ముడు వస్తాడు, మనము చేతులు చేతులుంచితే రాదండి. ఇది కారణం ఏంటంటే అపోస్తులు పొందిన బాప్తిస్మము పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందారు. మనము పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాము. అందుకని అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్ముడు వస్తాడు. అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా కృపావరాలు కలుగుతాయి. ఎప్పుడైతే దేవుని వాక్యము సంపూర్ణంగా వ్రాయబడిన తర్వాత, దేవుని యొక్క వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఈ వరాలనేవి ఆగిపోయినవి. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో తోఫ్రీము వ్యాధిగ్రస్తుడైతే మిలేతులో వదిలేసి వచ్చానన్నాడు పౌలు గారు. ఒకప్పుడు పౌలు చేతిగుడ్డలో నడికట్లు తాకితేనే దెయ్యములు వెళ్ళిపోయినాయి, రోగులు స్వస్థపడ్డారు. అటువంటి పౌలే స్వస్థత చేయలేదు. అందుకే తిమోతిని నీ కడుపు జబ్బు నిమిత్తము ద్రాక్షారసము పుచ్చుకునము. ఎపఫ్రోదిత్ అనేటువంటి వ్యక్తి మరణముతోటి వ్యాధిలో వ్యాధితో మరణానికి దగ్గరగా ఉన్నాడు. సో బైబిలు కృపావరాలు ఎప్పుడో ఆగిపోయినవి. ఎప్పుడు? రెండు వేల సంవత్సరముల క్రితము దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఈ వరాలు ఆగిపోయినవి. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిర్ధకమగును. భాషలైనను ప్రవచనములైన నిలిచిపో. పూర్ణమైనది ఏంటిది? దేవుని వాక్యము. అపోస్తులకు రేపేం బోధించాలో తెలియదు, పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి బోధించాడు. ఈరోజు మనం ఏం బోధించాలి? బైబిల్ చదివి నేర్చుకొని మనం బోధించాలి. పరిశుద్ధాత్ముడు అపోస్తులలో ఉండి బోధించాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి బోధిస్తే మనం బైబిల్ చూడవలసినటువంటి అవసరత లేదు. అందుకే పౌలు తీ తీమోతిని అంటాడు, నేను వచ్చు వరకు చదువుట ఎందును, బోధించుట ఎందును, హెచ్చరించుట ఎందును నీవు జాగ్రత్తగా ఉండము. నేను వచ్చు వరకు నువ్వు చదవాలన్నాడు. ఎందుకు? పౌలు తిమోతికి చెప్పొచ్చు కదా, నువ్వు చదవాల్సిన అవసరం లేదు, నీలో పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడని చెప్పలేదు. అంటే ఈ హస్తనిక్షేపణ అనబడింది అపోస్తులకు మాత్రమే ఇవ్వబడింది ఈ అధికారము. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పిలిప్పు పరిచారకుడైనటువంటి పిలిప్పికే అధికారం లేదు. అందుకే పేతురు యోహాను వచ్చి చేతులుంచారు. కానీ చేతులుంచినప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీదకి వచ్చిన. ఒకవేళ ఈ పిలిప్పుగిన ఆ అధికారము గిన ఉంటే పేతురు యోహాను రావలసినటువంటి అవసరం లేదు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తీసమును గూర్చిన బోధయు హస్త నిక్షేపములను మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పు అనుపునాది మరలవేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము. ఇది బేసిక్ బైబిల్ అంట. విశ్వాసమును గూర్చి, బాప్తీసమును గూర్చి, హస్త నిక్షేపమును గూర్చి, మృతుల పునరుత్థానమును గూర్చి నిత్యమైన తీర్పును పునాది మరలా వేయవద్దు. అది ఒక్కసారి వేయబడిన పునాది అని బైబిల్ చెబుతుంది. సో అందుకే ఇంకొక లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు వచనం, త్వరపడి ఎవని మీదైనను హస్త నిక్షేపణ చేయకము, పరుల పాపంలో పాలివాడకము, నువ్వు పవిత్రుడుగా ఉన్నట్లు చూసుకున్నావు. పౌలు అంటున్నాడు, నువ్వు త్వరపడి ఎవరి మీద హస్త నిక్షేపణ చేయవద్దని పౌలు తిమోతికి చెప్తున్నాడు. అంటే ఆ హస్త నిక్షేపణ ఎందుకు చేయొద్దనడు? ఈయన దగ్గర వరాలు లేవు. అంటే అంతకు మునుపు ఈయన ఎవరి మీదైనా చేశాడా? చెయ్యటానికి కూడా లేదు. ఆ హస్తనిక్షేపణ చేసేటువంటి అధికారము ఎవరికి ఉందంటే అపోస్తులకు మాత్రమే ఉంది. సో దీనిని గూర్చి కుంటంకు బైబుల్ తెలియదు, ఎడ్వర్డ్ విలియమ్స్కు బైబుల్ తెలియదు అన్నటువంటి విషయాన్ని మీరు ఇప్పుడైనా తెలుసుకోండి సహోదరులారా. బైబిలు కుంటంకి తెలియదు అన్నటువంటి విషయం తెలుసుకొని మీరు సత్యం తెలుసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.